నమస్కారం అండి. Bahubali సినిమా గురించి నేను తెలియజేయాలనుకుంటున్నాను. Bahubali సినిమాలో హీరోగా ప్రభాస్ గారు, విలన్గా రానా గారు, అలాగే రాజమాతగా రమ్యకృష్ణ గారు, హీరోయిన్గా అనేక మంది నటీనటులు అద్భుతంగా నటించి యొక్క సినిమాని ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు వచ్చేటట్టు అద్భుతంగా పండించారు. అటువంటి మూవీ గురించి ఈరోజు నాకు తెలిసినటువంటి, నేను సేకరించినటువంటి ఈ పూర్తిగా దీని యొక్క చరిత్ర గురించి నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మహిష్మతి అని ఈ రాజ్యం మన భారతదేశంలో మధ్యప్రదేశ్ నర్మదా నది ఒడ్డున మహిష్మతిపురం అని ఆ ప్రాంతం ఉంది. ఈ ప్రాంతాన్ని పూర్వం సహస్ర Bahubali అని యదు వంశానికి చెందిన ఒక గొప్ప శక్తివంతుడైనటువంటి రాజు పాలించేవాడు. ఆయన ఈ లోకాన్ని మొత్తాన్ని కూడా పాలించాడని పురాణాలు చెప్తున్నాయి. వేల సంవత్సరాలు ఎంత శక్తివంతమైన రాజు అంటే అయినా ఒక్కనొక టైంలో పరశురాముడితో కూడా యుద్ధం చేశారు. అలాగే రావణాసురుడిని కూడా ఓడించి కారాగారంలో బంధించినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది, పరశురాముడితో యుద్ధం చేయటం, రావణాసురుడిని ఓడించి కారాగారంలో పెట్టడం అంటే అది మీకు తెలుసు ఎంత శక్తివంతమైనటువంటి రాజు. మరి ఈ రాజు ఎవరు? భారతదేశంలో ఎంతోమంది రాజవంశాలు రాజ్యాలను పాలించే ఈ రాజు ఎవరు? ఈయనే కార్తవీర్య అర్జునుడు, సహస్ర Bahubali. ఈ రాజు కఠోర తపస్సు చేసి దత్తాత్రేయుడికు వరాలు పొందాడు. ఆయనకు కావాలనుకున్నప్పుడు యుద్ధం చేసే సమయంలో 1000 చేతులు వస్తాయి. అలాగే ఆయనకి శక్తివంతమైనటువంటి సైన్యం కూడా ఉండేదని పురాణాలు చెప్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ రాజు సూర్యవంశానికి చెందినవాడా, చంద్రవంశానికి చెందినవాడా, అసలు ఎవరు ఈ రాజు అంటే చంద్రవంశానికి చెందిన యదువంశ రాజు. ఈరోజు యాదవలోని మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ యాదవ వంశానికి చెందినవాడే కార్తవీర్యార్జునుడు. మనం విలేజ్లో చూస్తుంటాం, ఆవులు పశువులను సంరక్షించేటటువంటి యాదవులు భారతదేశంలో అనేక రాజ్యాలను పాలించారు. అందులో మహిష్మతి కూడా ఇదొక రాజ్యం, చాలా శక్తివంతమైన రాజ్యం, ప్రసిద్ధి చెందినటువంటి రాజ్యం. ఈ రాజ్యంలో యుద్ధాలు కూడా వాళ్ళ కుటుంబాల్లోనే జరిగాయి ఆధిపత్యం కోసం. అంటే Bahubali సినిమాలో చూడండి, రానా గారు ప్రభాస్ గారికి యుద్ధం జరుగుతుంది. అది నిజ జీవితంలో కూడా అప్పట్లో వాళ్ళ బంధువుల మధ్య జరిగినటువంటి యుద్ధాలే రాజ్యాధికారం కోసం. ఇలాగా మహిష్మతి కేంద్రంగా ఈ మధ్యప్రదేశ్ నర్మదా నది ఒడ్డుని ఆ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని భూలోకాన్ని మొత్తం కూడా పాలించాడు అనేటటువంటి పురాణాలు చెప్తున్నాయి ఈ రాజు గురించి. ఈయన పేరు కార్తవీర్యార్జునుడు యాదవరాజు. ఈ వంశంలో ఆ ప్రాంతంలో ఎంతోమంది ఈయన తర్వాత కూడా వీళ్ళ కుటుంబంలో చాలామంది రాజులు పాలించారు. ఇప్పటికీ కూడా ప్రజెంట్ మధ్యప్రదేశ్ సీఎం కూడా యాదవే ఈరోజు కూడా. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మనం సినిమాలు చూస్తుంటాం, సినిమా బాగుంది అనుకుంటాం, కానీ దాని వెనకాల ఉన్నటువంటి స్టోరీ గురించి ఎవరో తెలుసుకోం. మీ అందరికీ తెలియచేయాలనిపించింది. అది నిజంగా రీలే కాదు, రియల్గా కూడా చాలా శక్తివంతమైనటువంటి రాజ్యం, శక్తివంతమైనటువంటి రాజులు అప్పట్లో చాలా బాగా ప్రాంతాన్ని కాదు ఈ ప్రపంచాన్ని మొత్తం పాలించినటువంటి, భూప్రపంచాన్ని పాలించినటువంటి రాజు, శక్తివంతమైన రాజుల్లో ఈయన కార్తవీర్యార్జునుడు. ఈయన యదువంశీయుడు, యాదవరాజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లయితే. నమస్తే అండి.